Hi friends, welcome back to our YouTube channel. మనకు విశాఖపట్నం పోర్ట్ అథారిటీ నుంచి మనకు ఒక కొత్త నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. అండ్ దీనికి ఎలాంటి ఎగ్జామ్ లేకుండా, ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేకుండా మనకు మీ డాక్యుమెంట్స్ అనేది చెక్ చేసి మీకు వచ్చినటువంటి మార్కుల్ని చెక్ చేసి మిమ్మల్ని అయితే సెలెక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇప్పుడు వీడియోలో వచ్చేసి పూర్తి డీటెయిల్ చెప్తాను. క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఏజ్ లిమిట్ ఎంత, అండ్ అదేవిధంగా అప్లికేషన్ కూడా ఏ విధంగా చేయాలనేది కూడా ఇదే వీడియోలో చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. కాబట్టి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అండర్లో ఉన్నటువంటి విశాఖపట్నం పోర్ట్ అథారిటీ నుంచి మనకు ఈ నోటిఫికేషన్ రావడం అయితే జరిగిందనమాట. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్లో కూడా ఉంటుంది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూసి మీకు క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ లిమిట్ ఉంటే అప్లై అయితే చేసుకోండి. ఇక మెయిన్ టాపిక్ అయితే మనకు విశాఖపట్నం పోర్ట్ అథారిటీ నుంచి వచ్చినటువంటి అఫీషియల్ ఫుల్ నోటిఫికేషన్ వచ్చేసి ఇదనమాట. ఈ నోటిఫికేషన్ కావాలంటే మీకు టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ముందుగా ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే మనకు ఆన్లైన్ అప్లికేషన్ మనకు November first two thousand twenty five ఈ రోజు నుంచి మీకు ఆన్లైన్ అప్లికేషన్ మీకు స్టార్ట్ అవుతా ఉంది. అండ్ దీనికి అప్లై లాస్ట్ డేటు నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు, ఈ నెల ముప్పై తేదీ వరకు అప్లై చేసుకోవడానికి టైం అయితే ఉంది. కాబట్టి ఎవరికైతే ఏజ్ లిమిట్ క్వాలిఫికేషన్ ఉంటుందో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇంట్రెస్ట్ అనమాట. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో అందరూ కూడా దీనికి అప్లై అయితే చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకు వేకెన్సీ డీటెయిల్స్ అండ్ ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఏమేమి పోస్టులు భర్తీ చేస్తున్నారు చూసుకుంటే ఇక్కడ వచ్చేసి మనకు గ్రాడ్యుయేట్ కింద పోస్టులు భర్తీ చేస్తున్నారు అండ్ టెక్నీషియన్ పోస్టులు కూడా మనకు భర్తీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ గ్రాడ్యుయేషన్ అండ్ మొత్తం కూడా చెప్తాను. మెకానికల్ ఇంజనీరింగ్ ఈ డిసిప్లిన్కి వచ్చేసి గ్రాడ్యుయేషన్ వాళ్ళకు పది పోస్టులు, టెక్నీషియన్కి పన్నెండు పోస్టులు, ఎలక్ట్రికల్ అండ్ ఇంజనీరింగ్కి వచ్చేసి గ్రాడ్యుయేట్కి ఎనిమిది, టెక్నీషియన్కి పదకొండు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్కి గ్రాడ్యుయేషన్ వాళ్ళకి ఐదు, టెక్నీషియన్కి ఎనిమిది పోస్టులు, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్కి వచ్చేసి గ్రాడ్యుయేషన్ వాళ్ళకు నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి అండ్ టెక్నీషియన్ వాళ్ళకైతే పోస్టులు అయితే లేవు. ఓవరాల్గా చూసుకోవాలి ఇక్కడ గ్రాడ్యుయేషన్ వాళ్ళకి వచ్చేసి ఓవరాల్గా మనకు ఇరవై ఏడు పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. అదేవిధంగా టెక్నీషియన్ వాళ్ళకి వచ్చేసి ముప్పై ఒక్క పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. విశాఖపట్నం పోర్ట్ అథారిటీ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ వచ్చేసి మనకు ప్యూర్లీ మనకు అప్రెంటిస్షిప్ కింద మనకు భర్తీ చేస్తూ ఉన్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చి మీకు అక్టోబర్ ఇరవై ఏడు తేదీ నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. అయితే మరి దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు గ్రాడ్యుయేషన్ వాళ్ళకు వచ్చేసి మనకు నైన్ థౌసండ్ పర్ మంత్ మీకు సాలరీ అయితే వస్తుంది, అంటే స్టేఫండ్ అనమాట. అదేవిధంగా టెక్నీషియన్ కింద ఎవరైతే అప్రెంటిస్షిప్ సెలెక్ట్ అవుతారో వాళ్ళకు పర్ మంత్ ఎయిట్ థౌసండ్ మీకు పర్ మంత్ వస్తుందని వాళ్ళు మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి గ్రాడ్యుయేషన్ అప్రెంటిస్, దీనికి ఎవరైతే ఇంజనీరింగ్ డిగ్రీ కానీ లేదంటే టెక్నాలజీ గ్రాడ్యుయేట్ ఎవరైతే చేసింటారో వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. అంటే ఎవరైతే బీటెక్ చేసింటారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక అదేవిధంగా టెక్నీషియన్ టెక్నీషియన్ పోస్టులకు వచ్చేసి డిప్లొమా హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో అంటే డిప్లొమా ఇంజనీరింగ్ కానీ లేదంటే డిప్లొమా టెక్నాలజీ ఏదైతే ఉందో వాటికి సంబంధించినటువంటి చేసింటే కనుక అప్లై అయితే చేసుకోవచ్చు అని వాళ్ళు మెన్షన్ చేస్తూ ఉన్నారు. అయితే పడితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే వాళ్ళు ఒకటి మెన్షన్ చేశారన్నమాట, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది మీకు టూ థౌజండ్ ట్వంటీ టూలో కానీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కానీ కంప్లీట్ అయ్యి ఉండాలి.
టూ థౌజండ్ ట్వంటీ వన్లో నాది డిగ్రీ కానీ బీటెక్ కానీ లేదంటే డిప్లొమా కానీ కంప్లీట్ చేసుకున్నానని అప్లై చేసుకోవచ్చు అంటే వాళ్ళు not eligible. మీరు టూ థౌజండ్ ట్వంటీ టూలో కానీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కానీ కంప్లీట్ అయితే చేసుకుని ఉండాలి. ఇక నెక్స్ట్ మనకు ఏజ్ లిమిట్ ఏజ్ లిమిట్ విషయానికి వస్తే మనకు అప్లై లాస్ట్ డేట్ నవంబర్ ముప్పై తేదీకి మనకు మినిమం పద్దెనిమిది సంవత్సరాలు అయితే ఉండాలి. మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉన్నటువంటి ప్రతి క్యాస్ట్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు అప్రెంటిస్షిప్ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకు ట్రైనింగ్ అనేది ఎన్ని సంవత్సరాలు ఉంటుందంటే ఓవరాల్గా మనకు వన్ ఇయర్ వరకు మాత్రమే అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్ సెలక్షన్ ప్రాసెస్ వాళ్ళు క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. మీరు అప్లై చేసేటప్పుడు ఏదైతే క్వాలిఫికేషన్ ఉంటుందో, మీరు గ్రాడ్యుయేషన్కి అప్లై చేసుకుంటే గ్రాడ్యుయేషన్కి, లేదంటే టెక్నీషియన్కి అప్లై చేసుకుంటే టెక్నీషియన్కి, ఆ విభాగం సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ మీకు ఎక్కువ స్కోర్ వస్తేనే మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేసి మిమ్మల్ని డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే పిలుస్తామని చెప్తున్నారు. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ వచ్చేసి మనకి ఎక్కడ ఉంటుందంటే మనకు విశాఖపట్నం అథారిటీ అవుతుందో వైజాగ్లో, అక్కడైతే మీకు కండక్ట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ మీరు సెలెక్ట్ అయ్యారంటే మీకు అప్రెంటిస్షిప్గా సెలెక్ట్ అయితే చేసుకోవడం అయితే జరుగుతూ ఉందన్నమాట. మనకు how to apply how to apply విషయానికి వస్తే మనకు మీరు అప్లై చేసిన వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. మనకు నేషనల్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ స్కీమ్ అని మనకు ఎన్ఏటిఎస్ వెబ్సైట్ అయితే ఉంటుంది. ఈ వెబ్సైట్ మీరు కింద డిస్క్రిప్షన్ పెడతాను, ఆ లింక్ క్లిక్ చేయండి. ఏ విధంగా వస్తుంది, ఇంతకుముందుకు మీరు ఇంతకుముందుకు రిజిస్ట్రేషన్ చేసుకుంటే లాగిన్ మీద క్లిక్ చేసుకుని మీరు డైరెక్ట్ లాగిన్ అవ్వచ్చు. లేదు నేను ఫస్ట్ టైం అయితే వెబ్సైట్ చూస్తున్నాను, ఫస్ట్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు ఇక్కడ కిందనే మీకు రిజిస్టర్ now అయితే ఉంటుంది, దాని అయితే మీరైతే క్లిక్ అయితే చేసుకోండి. దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. ఇక్కడ Aadhaar card details and I D, email I D, mobile number, passport, Aadhaar card details, qualification, అదేవిధంగా ఫోటో, ఇవన్నీ కూడా మీరు రెడీ అయితే చేసుకొని do you have about data అని ఉంటుంది. అన్నీ కూడా రెడీగా ఉన్నాయంటే కనుక అన్నీ కూడా మీరు రెడీ పెట్టుకుంటే కింద మనకు ఎస్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దాని అయితే క్లిక్ అయితే చేసుకోండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీ mobile number and email I D ఇచ్చి ఇక్కడ మనకు క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా అనేది ఇక్కడ మనం సాల్వ్ చేసేసి సెండ్ ఓటీపీ ఉంది కదా, దాని అయితే క్లిక్ అయితే చేసుకోవాలి. తర్వాత మనకు మొబైల్ నెంబర్కి అండ్ ఈమెయిల్ ఐడికి ఒక ఓటీపీ అయితే వెళ్ళిపోతుంది. ఆ ఓటీపీ అనేది వెరిఫై అయితే చేసిన తర్వాత మనం మళ్ళీ మన డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత మనం ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత మనం రిజిస్టర్ అయితే అవ్వాలి. అయితే తర్వాత ఇక్కడ మనకు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ముందుగా వన్ డే వరకు అది వెరిఫై అయితే అవ్వాలి. అది వెరిఫై అయిన తర్వాతనే మళ్ళీ మనం లాగిన్ అయ్యి అప్లై అయితే చేసుకోవాలి. ఏ విధంగా మీరు ఎవరైతే అప్రెంటిస్షిప్గా చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. Thank you.